ప్రతిపక్షం అంటేనే పోరాటాలు చేయాలి, ప్రతిపక్షం అంటేనే ఉద్యమాలు చేయాలి, ప్రతిపక్షం అంటేనే ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు చేయాలి, ప్రజల తరపున నిలబడాలి, ప్రజల్లో ఉన్న సమస్యల తరపున పోరాడి ప్రభుత్వాన్ని అవసరమైతే ప్రభుత్వం మెడలు వంచైనా సరే దాన్ని సాధించాలి. అప్పుడే ప్రతిపక్షం సక్సెస్ అవుద్ది. తర్వాత ప్రజలు ఆ ప్రతిపక్షాన్ని అధికార పక్షంలోకి తీసుకొస్తారు. యాక్చువల్గా జరిగేది ఇది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ఒక రకంగా మొన్నటి వరకు అధికార పక్షంలో ఉన్నారు. ఆయన తలుచుకుంటే పోరాటాలు చేయొచ్చు, అధికార పక్షాన్ని భయపెట్టచ్చు, అధికార పక్షాన్ని వణికించవచ్చు. కానీ ఆయన ఆ తరహా నిర్ణయాలు ఉంటున్నాయా, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఒక వాలంటీర్ల అంశంలో కానీ, లేదంటే వన్ జీరో ఫోర్ ఉద్యోగుల గురించి కానీ, వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల గురించి కానీ, ఆరోగ్యశ్రీ గురించి కానీ, ఇవి చాలా కీలకం విద్యా వ్యవస్థకు సంబంధించి. ఓకే, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఆల్రెడీ పిలుపునిచ్చారు, అది పోస్ట్ పోన్ అయింది అనేది రేపో మాపో చేస్తారు ఈ నెలలోనో నెలాఖరునో. కాకపోతే ఇంకా చాలా మేజర్ ఇష్యూసే ఉన్నాయి. ఒక రకంగా ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఆగిపోతుంది అనే ఒక ప్రచారం జరుగుతుంది. ఆరో తేదీ నుంచి ఆరోగ్యశ్రీని ఆపేస్తాం, మేము సేవలు అందించమని చెప్పి ఆసుపత్రిలో అసోసియేషన్ ఆల్రెడీ ప్రభుత్వానికి చెప్పింది. ఇప్పుడు దాని మీద మాట్లాడొచ్చు, దాని మీద స్పందించవచ్చు, దాని మీద ఉద్యమాలు చేయొచ్చు. వాలంటీర్ల విషయంలో ఇంకా క్లారిటీ లేదు. పదివేలు ఇస్తానన్నారు, దానికి సంబంధించి ఇంకా ఏం మాట్లాడట్లేదు. ఏడు నెలలు అయిపోతుంది, ఆరు నెలలు గడిచిపోయింది. రేపు జనవరి పన్నెండు వస్తే ఏడు నెలలు అయిపోతుంది అధికారంలోకి వచ్చి. ఏడు నెలలుగా వాళ్ళకి సంబంధించి ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. సచివాలయంలో ఇప్పటికే చాలా సేవలకు కోతలు పెట్టారు, మళ్ళీ యథావిధిగా మీ సేవలకు అప్పచెప్పేశారు బాధ్యతలు. ఇటువంటి జనరల్ ఇష్యూస్ అంటే ప్రజలకి అవసరమైన జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజలకు చేరువైన అంశాల మీద పోరాటం చేయొచ్చు. కానీ ఎందుకు చేయట్లేదు అనేది ఇక్కడ అర్థం కాని అంశం. జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే అవ్వదా? జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే వాళ్ళందరూ రారా? వాలంటీర్ల విషయంలో మేము అండగా ఉన్నామంటే రెండున్నర లక్షల మంది వాలంటీర్లు ఉన్నారు. ఆయన ఆయన పెట్టిన వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళందరూ బయటకు వస్తారు, సపోర్ట్ చేస్తారు. కాకపోతే ఆయన ఏంటి అంటే మొన్న జరిగిన ధర్నాలు రాస్తారోకోలు ఆయన ఎక్కడో ఉంటారు, స్థానికంగా పిలుపునిస్తారు, స్థానిక నాయకులు బయటకు వచ్చి చేస్తున్నారు, ఉద్యమాలు చేయట్లేదు అనట్లేదు. కాకపోతే దానివల్ల వచ్చే ప్రజాస్పందన ఎంతవరకు రేపొద్దున ప్రయోజనం చేకూరుతుంది పార్టీకి అనేది Jagan గారు ఆలోచించాలి అనేది. అలాగే ఈ కామన్ ఇష్యూస్ మీద ఇది పెంచుకుంటా పోతే ఇంకా హనీమూన్ పీరియడ్, ఆయన అన్న హనీమూన్ పీరియడ్ అయిపోయింది ఆరు నెలలు. అది ప్రభుత్వం మీద, ప్రభుత్వానికి ఆరు నెలలు వదిలేసాం. ఈ సమస్యల మీద ఎప్పుడు సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేదు, పదిహేను వందలు ఇవ్వలేదు అంటే ఓకే అవి ఇవ్వలేదు అవి చెప్తున్నారు. వాటితో పాటు ఉద్యమ బాట పట్టాలి, రంగంలో దిగాలి అనుకున్నప్పుడు ఇటువంటి సమస్యలను కూడా గుర్తించండి అనేది కొంతమంది చెప్తున్నమాట.